హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో పండు కాకరకాయలతో పులుసు అయితే చూద్దాము. ఇలా చేశారంటే చాలా కమ్మగా అయితే వస్తుంది, చేదనేది అస్సలే ఉండదు. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా పండిపోయిన కాకరకాయలు ఒక 10 కాయలు అయితే తీసుకుందాము. ఈ పైనున్న తొక్కునంతా అంటే ఈ బుడుపులుగా ఉన్నవంతా తీసేసుకొని సన్న ముక్కలుగా చేసుకొని అలాగే లోపల గింజలు కూడా తీసేద్దాము. తీసేసి ఇలా సన్న ముక్కలుగా చేసుకొని ఒక దబర్లోకి అయితే వేసుకొని ఇవి శుభ్రంగా కడుక్కుందాము. ఇలా శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. తర్వాత కొంచెం చింతపండు అయితే నానపెట్టుకొని దాన్ని మెత్తగా చేసుకొని రసాన్ని అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు పెట్టుకుందాము. దాంట్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత 2 ఆనియన్లు అయితే సన్నగా కట్ చేసుకొని వాటిని అయితే ఈ ఆయిల్లో వేసుకుందాము. వీటిల్ని ఇలా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసుకుందాము. వీటిని ఇలా కలుపుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని 2-3 నిమిషాలు మూత పెట్టి అయితే ఉడికిద్దాము. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమోటా అనేది బాగా మెత్తగా అయితే ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తరువాత మనం ముందుగా కట్ చేసుకున్న kakarakaya ముక్కలను అయితే దీంట్లో వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు అయితే ఉడకనిద్దాము. ఒక 6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే kakarakaya అనేది బాగా వాడుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి కలుపుకునేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు నీళ్ళనైతే దీంట్లో వేసుకుందాము. ఇలా చింతపండు నీళ్ళను వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని ఇలా కలుపుకుందాము. ఇప్పుడు ఒక 5 నుంచి 6 నిమిషాలు మూత పెట్టి బాగా ఉడకనిద్దాము. ఇలా ఉడికి కొంచెం పులుసు అనేది చిక్కపడేదాకా ఉడకనిద్దాము. తర్వాత మూత తీసి చూస్తే పులుసు అనేది కొంచెం చిక్కపడిపోయింది. ఉప్పు అనేది కూడా సరిపోయింది. సరిపోకపోతే కొంచెం ఉప్పు అయితే వేసుకొని స్టవ్ అయితే ఆపేద్దాము. పులుసు కూడా చిక్కపడిపోయింది కాబట్టి. అంతేనండి, ఇలా అయితే ట్రై చేయండి. కాకరకాయలు అనేది చేదు లేకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.